మరణించిన ఆదరించారు. సో మనం చూసుకుంటే సర్పంచ్ బరిలో నిలిచిన అభ్యర్థి గుండెపోటుతో హఠాన్మరణం చెందగా నిన్న జరిగిన ఎన్నికల్లో ఆయన 370 ఓట్ల మెజారిటీ వచ్చిన ఘటన సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం చింతల్ రానాలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన చెర్ల మురళి గతంలో 3 పర్యాయాలు వార్డు సభ్యుడిగా గెలిచారు. ఈ దఫా సర్పంచ్ స్థానం ఎస్సీ రిజర్వ్కు జనరల్కు రిజర్వ్ కావడంతో భారాస స్థానికుల మద్దతుతో నామినేషన్ దాఖలు చేశారు. ఈ నెల 4న రాత్రి వరకు ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అదే రోజు అర్ధరాత్రి సమయంలో ఛాతీలో నొప్పి రావడంతో మృతి చెందారు. ఇతర అభ్యర్థుల బరిలో ఉండటంతో ఎన్నిక రద్దు చేయకుండా పోలింగ్ నిర్వహించారు. ఇందులో మురళికి 730 ఓట్లు వచ్చాయి. దీనికి సంబంధించిన రాష్ట్ర ఎన్నికల సంఘానికి అధికారులు నివేదిక అందజేశారు. తదుపరి నిర్ణయంపై గ్రామస్తులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఆయన ఎన్నికల్లో నిలబడ్డారు, అయితే చనిపోయారు. పోలింగ్ సమయానికి ముందే చనిపోయారు. అయినా సరే ఆయనకే ఓట్లేసి గెలిపించడం అయితే జరిగిందనమాట. సో ఇది తెలంగాణలో చోటు చేసుకున్న వింత అనుభవం. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.